హాయ్ అండి, welcome to my channel అండి. ఏంది ఒట్టి బాండలు చూపిస్తుంది అనుకుంటున్నారా? మేము ఇవాళ వేరుశనగ ముద్దలు చేసుకుంటున్నామండి. అందుకే అవి కావాల్సిన వాటికి చూపిస్తా. వేరుశనగ పప్పులు వేంపాలండి. కప్పు వేరుశనగ గుండ్లకి అరకప్పు బెల్లం సరిపోద్దండి. ఈ సిమ్ములో పెట్టుకొని నిదానంగా వేగుతున్నాయి. వినపడుతున్నాయా? చిటచిట అని వినపడుతున్నాయా? అట్టా చిటచిట అంటుంటాయి. సిమ్ములో పెట్టుకొని నిదానంగా వేగితే బాగా పప్పు బాగా వేగుద్ది. మనం వేరుశనగ గుండలు బాగా కానీ నిదానంగా బాగా వేయించుకోవాలి. ఇవి ఏగన వచ్చినాయి, వేగుతున్నాయి చూడండి. అవి ఏగినాయి, ఇంకా ఏగినాయి. ఇంక దింపి ఆరబెట్టుకొని పొక్కు తీసుకోవాలి. వాటిని బేడలుగా చేసుకోవాలా. అదిగో బేసన్లో పోసుకోవాలా. బేసన్లో పోసుకున్నాక ఒకసారి అట్ట అనంగా కొద్దిగా ఆరిన తర్వాత పొక్కు తీయాల. అదిగో ఆరబెడుతున్నాము, గాలికి ఆరిపోతున్నాయి. ఆరిన తర్వాత నలిపి అదిగో చూడండి, అవి అట్ట అంటే అట్ట పొక్కు పోయి బాగా వస్తాయి. ఆరాలండి. అవి పొక్కులన్నీ తీసి పెట్టాము. వాటికి అంత చెరిగి పెట్టినాము. అంత నలిపితే పొక్కు అంత పోయింది. అవి తెల్లగా వచ్చినాయి. అట్ట తయారు చేసి పెట్టుకోవాలి బేడలుగా. ఇప్పుడు అదే ఇలా పప్పులు వేయించుకున్న బాండిట్లోనే మళ్ళీ మనం బెల్లం ఉందిలే, కప్పు పప్పులకి అరకప్పు బెల్లం ఇది వేస్తున్నా దాంట్లో. కొన్ని నీళ్ళు వేసుకోవాలి. అది పాకం, అది ఇంకా కరుగుతూ ఉంది. అది బాగా కరగాల. అంత బాగా కరిగించాలి. అది మనకు పాకం వచ్చేదాకా కరిగించాలి. తిప్పుతూ ఉండాలి. అది వేసి చెంచా తీసుకొని తిప్పుతూ ఉండాలి. బెల్లం అంతా అట్లా నలగొట్టుకుంటా. ఈ కరిగించింది మళ్ళీ పక్కకి జల్లెడ పట్టుకోవాలి. లేకుంటే రాళ్ళు ఏమైనా పుల్లలు అవి ఉంటే జల్లెడలోకి వస్తాయి. కరిగిన తర్వాత పెట్టుకోవాలా. అటు మొత్తం జల్లెడ పెట్టి వడగట్టుకోవాలా. రాళ్ళు ఏమైనా ఉంటే పక్కకు వచ్చేస్తాయి. మళ్ళీ మనం వడగట్టింది దాంట్లో పోసుకోవాలా. శుభ్రంగా నీట్గా వచ్చేసింది. అది అంతా తుడుచుకోవాలా. అంతే. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలా. వేసుకున్నాం మేము. వేసిన ముద్ద కలబెట్టి చేతికి అంటుకోకుండా ఉంటాయి. మనం ముద్దలు కట్టుకున్నప్పుడు చేయి అంటుకోకుండా ఉంటాయి. అది నీళ్ళల్లో వేసి పాకం వచ్చిందని చూడాలా.
కాలుతుంది, ఇంకా రావాల పాకము. అదిగో అట్ట సాగకూడదు, తునగాల మనం తీస్తే అప్పుడు పాకం వచ్చినట్టు. ఇంకా రావాలి పాకము. నెయ్యి కూడా తెచ్చి పెట్టా నేను. అద్దో నెయ్యి. అదిగో పాకం వచ్చింది చూడండి, అదిగో పటక్ అంటుంది, అదిగో శబ్దం వస్తుంది. ఆ శబ్దం వచ్చినప్పటికే శనగ ముద్దలు చేసుకునే విధానము వచ్చినట్టు లెక్క. అదిగో పాకం అయితే వచ్చింది. ఇంకా కొన్ని కొన్ని పప్పులు వేసుకుంటా. అన్నీ బాగా కలపెట్టుకోవాలా. బాగా కలబెట్టాలి అన్నీ ముద్దలు, ఇవన్నీ పప్పులన్నీ కలవాలి, అన్నీ మొత్తం శుభ్రం కలుపుకోవాలా, ఏం లేకుండా బాగా. ముద్దలు కట్టుకోవాలా. ముద్దలు కట్టుకుంటే రెడీ అవుతాయి. అని పెట్టిన తర్వాత చేసుకున్న వాళ్ళందరూ బెల్ బటన్ కూడా నొక్కండి. మేము చేసిన వీడియో మొత్తం మీకు వస్తాయి, అందరు చూడొచ్చు. అందరు చూడండి మా ఈ వీడియోలు. అండి అయినాయి ఇంకా శనగ ముద్దలు. సబ్స్క్రైబ్ చేసుకుని అట్నే బలం కూడా ఫ్రెండ్స్ తినండి.